ముందుగా సంవత్సరం క్రితం అసెంబ్లీలో ప్రవేశపెట్టిన జాబ్ క్యాలెండర్ జాబ్ క్యాండర్ అయితే ప్రవేశపెట్టిరు కానీ ఒక్క ఉద్యోగం ఒక్క ఉద్యోగం నోటిఫికేషన్ కూడా విడుదల కాలేదు కాబట్టి ఈ రోజు ఈ జాబ్ క్యాలెండర్కి మేము పెద్ద చేస్తా ఉన్నాం సరే పూజారోవి కూడా బాధ్యతలు నియంత్రిస్తున్నారు కాబట్టి వీళ్ళకి ఎట్లా చెప్పాలి అట్టా చెప్పే ప్రయత్నం చేస్తాం ఎందుకంటే మా బాధలు ఎట్లా చెప్పినా వీళ్ళకి వీళ్ళకి వినబడతాయి కాబట్టి వీళ్ళ వెరైటీగానే చెప్తే అప్పుడే మా మాట్లాడినాడు మా బాధ ముందుగా ఎస్ఐఎన్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ గ్రూప్స్ నోటిఫికేషన్ స్వాహా డిఎస్ఈ నోటిఫికేషన్ సాహా డిపిఓ నోటిఫికేషన్ స్వాహా పవర్ సెక్టర్ నోటిఫికేషన్ స్వాహా పారం బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ స్వాహా బంగార్పణం సమర్పయామి జాబ్ క్యాలెండర్ సమర్పయామి ముందుగా ఈ జాబ్ క్యాలెండర్ ఉన్నది కన్నం పెడుతున్నాం మేము ఎందుకంటే జాబ్ క్యాలెండర్ పెట్టి పెట్టరు కానీ ఇంతవరకు ఒక ఉద్యోగ నోటిఫికేషన్ కూడా విడుదల చేయకుండా నిరుద్యోగులని కాంగ్రెస్ ప్రభుత్వం అభ్య పెడతా ఉంది తీవ్ర ఇబ్బంది పెట్టి ప్రయత్నం చేస్తా ఉన్నది కాబట్టి కబర్దార్ కాంగ్రెస్ చెప్తా ఉన్నాం మేము తక్షణమే ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేయకుండా మాత్రం మీరు ఎక్కడ మీరు ఎక్కడ కనిపిస్తే అక్కడ మీ కార్లు పడుతున్నాయి సరే బరాబర్ మీ మెడల్ వచ్చిన సరే మా ఉద్యోగ నోటికేషన్ మేము చేయించుకుంటామని చెప్పి చెప్తా ఉన్నాం ఎందుకంటే ఈ రోజు తెలంగాణలో పెద్ద ఒక నిరుద్యోగి ఎంత ఇబ్బంది పడతా ఉన్నాడో ఎంత అరికోత పడతా ఉండో మీరు చూస్తా ఉన్నారు కాబట్టి తక్షణమే ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పి కూడా ఈ జాబ్ క్యాలెండర్ అదే జాబ్ క్యాలెండర్ మళ్ళా మళ్ళీ ఇదొక ముచ్చట మళ్ళా జాబ్ క్యాలెండర్ చెప్పేసి మళ్ళా మళ్ళీ దీనికి రెండోసారి వర్షం కూడా మేమే చేయాల్సి వస్తుంది కాబట్టి ఉద్యోగం నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పి కొడతా ఉన్నాం